పేద దంపతులకు పుట్టిన చిన్నారి కొడుకు రామారస నాలుగేళ్ల నాడు పదహారు ఏళ్ల చిన్న వయసులో కమ్యూనిస్టు లో కలిసిపోయింది మంచం పట్టింది పట్టుకోవాలనే ప్లాన్ తోటి తిరుమలగిరిని పోలీసు వాళ్ళు చుట్టుముట్టేశారు రామారసయ్య దొరకలేదు రామారయ చిన్నారి కొడుకుని పట్టుకుని పోలీసు వాళ్ళు ఏమంటున్నారు నాయన

కట్టకు ముందగిలిచ్చి ఆ బట్ట కట్టి సల్లగా జారుంటున్నాడు ఆ వంద గజాల దూరంలో సీకట్ లో పోలీసు వాళ్ళు అరే టూనా ఎవడరా రామనస్ వెళ్ళిపోయాడు రామనస్య దొరకలేదనే కోపంతో ఊర్ల మీద పడి దోసుకున్నదంతా ఆ రామనస్య అక్కడ తప్పించుకొని మన లక్షాపురం లాంటి చిన్న పని ఊరు చేరాడు తనకు ఎరిగిన రైతు ఊరు బయట మోడ దొగుతున్నాడు అంటే మోడలి ఎవరికైనా ఎరికాడ అంటే రెండేళ్ళ కట్టుకొని బాయిల్ నుంచి తోడేది అనమాట ఆ మోటార్ తోలే రైతు దగ్గర పోయి ఆ రైతు అన్నా అన్న నాలుగు రోజులు మంచి అన్నం లేదన్నా కాసింత అన్నం తీసుకురాన్నా నీ మోటార్ నేను దోల్తానని ఆ రైతు దగ్గర పగ్గాలు తీసుకొని ఆడపాడుకుంటూ మోడ తోలుతున్నాడు ఏమైపో ఆడబాడుతున్నా రంగు రంగుల మారి

అది పట్టుకొచ్చాడు ఆ ఒక్కని దండం పెట్టాక అక్క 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 నిన్న ఓయ్ అక్క నిన్న అక్క ఇరా రా ఆ రైతు సద్ది పెట్టుకు వచ్చాడు సత్యముల్య తీసుకొని బాయిగడ్డ ఎక్కేసరికి పోలీసు వాళ్ళు రానే వస్తున్నారు పోలీసు వాళ్ళు వస్తున్నారన్నా ఓ రైతన్నా అందుకో పోలీసు వాళ్ళు వస్తున్నారన్నా నేను తప్పుకునే టైం లేదన్నా నువ్వు సపోర్ట్ లేకుండా నేను వాళ్ళకి సమాధానం చెప్పి పంపిస్తాను మన రామాసముల్లె ఇప్పుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నాడు అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చారు పోలీసు వాళ్ళు వచ్చి రైతులు ఏమంటున్నారంటే ありがとうござい అప్పుడు మన రామదాసు లేచి ఓదర ఓదర పంచనో సై ఓదర ఓదర పంచనో సై గంగం పెడతాను అవును ఈ కథ ఇట్లు ఆ దొరకలేదనే కోపం తోటి ఊర్ల పోలీసోలు ఊర్లో నిలబడి తోసుకున్నారు అవును తోసుకున్నదంతా రెండు లారీలింద వేసుకొని ఊటుగా దాగి తాగి జోగా సూర్యపేట రోడ్డు మీద రెండు లారీలు పోతున్నాయి ఆ ఇంత ధర్మంటూ మరో మరి దర్బంత్ నిన్న రాదు మంది మొత్తం పద్నాలుగు మంది పోలీసు వాళ్ళు చచ్చిపోయారు ఈ కథ ఇట్లుంటే అయ్యా ఈ పోరాటం ఇక్కడ తోటి ఆపద్దని చెప్పి గోదావరిలో ఏడీ ప్రాంతానికి పంపింది పార్టీ రామనారాయణ గోదావరిలో గోదావరి అడవి ప్రాంతానికి పోయి పంపింది పార్టీ అక్కడ ఏముంది అక్కడ ఆయన మా నాన్నలు పోయేసరికి వీళ్ళు మన దోపిడీ ఏమని చెప్పి వాళ్ళు ఎట్టుండే దగ్గరికి రావట్లేదు ప్రజలు అక్కడ పోయి చూస్తే ఏముంది ఆయన మొత్తం పదు పదునైదు పల్లెలకు అక్కడ

మోసం చేస్తూ దగా చేస్తూ దోపిడి బిడ్డ వీళ్ళు కూడా మన అన్నలు కూడా అట్లానే దోపిడి వాళ్ళని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమంటున్నారు నాయన ఏ ఊరు మీది ఏ పల్లె మీది చిన్నారి నా బిడ్డలారా బిడ్డ ఏ ఊరు మీది ఏ పల్లె మీది చిన్నారి నా

I'm <laughs> అప్పులు ఇచ్చిన శాలకారుల చేసిరే వీడా ఏ ఓయ్ మల్ల ఓయ్ అల్ల ఏయ్ యా అప్పు కట్టండి అప్పు కట్టని అని ఎప్పుడైతే ఈ శాలకారుల వాడి బిటల్ని అడిగింరో అప్పుడు శాలకాలని మా అన్నలు ఏమని ప్రశ్నిస్తున్నారు అంటే ఏమంటురా నా ఏమయ్యా పోశెట కార్లు పరిపరి ఏమయ్యా పోశెట కార్లు పరిపరి ఏమయ్యా పోశెట కార్లు పరిపరి ఏమయ్యా అడిగారు అప్పుడు ఆ షావుకారి పక్కన మండిపోయాడు ఏమిర ఏవో పట్టాలంటాం ఎవడి విరాని ఓవో పట్టాలంటాం ఎవడి నీ వచ్చేసరికి ఈ పల్లెరా లెక్కలు అడిగితే ఎగిరి పడతా వేరా ఈ పల్లెరా లెక్కలు అడిగితే ఎగిరి పడతా చూడండి అయ్యా మేమేమన్నా తప్పు చెప్తున్నామని కాగితాలు తీసి ఇచ్చారు కాగితాలు చేస్తే ఏముంది ఆయన పది రూపాయల సరుకును వంద రూపాయలకు రాసుకున్నారు వంద రూపాయల సరుకును వెయ్యి రూపాయలకు రాసుకున్నారు కాదు ఈ లెక్క ప్రకారం మేము కట్టిస్తామని మన అన్నలు చెప్తారు ఇంతలో ఒక ద్రోహి హైదరాబాదు మన పని మీద మన రామలస గారు హైదరాబాద్ పని పని మీద హైదరాబాద్ మీద పోయాడు ఒక ద్రోహి సమాచారం ఇచ్చాడు నడి ఒడ్డున మలకపేట ప్రాంతంలో అన్నను పట్టుకున్నారు పట్టుకుని చేతులకు బేడీలు వేసి కాళ్లకు సంఖ్యలు వేసి కళ్ళ గుట్టలు కట్టి ఆ శిలకల గుట్టాడు తీసుకుపోయారు ఆ పోలీస్ ఆఫీసర్ అంటున్నారు మీ ధనం ఇంకా ఎక్కడెక్కడ ఉన్నది మీ ధర నాయకులు ఎవరెవరున్నారో చెప్పమని అంటున్నారు అని ఆ ఎప్పుడైతే రామరసయ్యే అన్నారు అప్పుడు రామణ ఏమంటున్నాడు అంటే అయ్యా మీరు కాల్సే కాల్చండి సంపితే సంపండి కానీ నా దళం కానీ నా దళ సభ్యులను కానీ నా తుపాకులను కానీ ఇచ్చేది లేదు అని చెప్పారు లేవంటే చెప్పేసి చెప్పేశాడా అయ్యో దనదన విప్లవ రక్కుసి మూకలు గుణ ధన దన రక్కుసి మూకలు విప్లవ గుణను మింగే తందా ஏற்றாடா ஏச்சி ஏச்சி நல்ல குரு எத்துக்க விளி போயினாட அந்த அய்யோ அய்யோ தந்தானந்த ఎప్పుడైతే అమరులయ్యారు మిగిలి ఉన్న కార్యకర్తలు అంతరు అన్న మీ ఆశయాన్ని కొనసాగిస్తామని చెప్పి వాడికి జోహర్ వినిపిస్తూ అన్న వెళ్ళిపోయారా అన్న తి కురీలమే నౌ వ్య పదమైలమే నవ్యా పదమై సమరశీలమే నవ్య పదమై అంటే ఒక్కటే ముచ్చట్లు చెప్తున్నా మనము అందరము మనసులమే ప్రపంచం ఇంకా ఎనభై మంది దోపిడి చేయబడుతున్నాం కాబట్టి ఈ దోపిడి అంటే మనుషులంతా ఒక్కటైనప్పుడు అందరూ అయినప్పుడు అందరికీ రక్తమే ఉన్నప్పుడు అందరికీ కాలుగా ఉన్నప్పుడు అందరం సమానంగా ఉన్నారు అందుకనే ఏదైతే ఈ సమాజం అందరూ సమానంగా ఉండాలని చెప్తున్నామో అందుకనే ఈ రెండు వీళ్ళు ఉండకూడదు ఎందుకు ఉండకూడదు అంటే వీళ్ళు ప్రజలకు చైతన్యం చేస్తున్నారు ఎందుకు ఉండకూడదు అంటే వీళ్ళు ప్రజలు